ఇచ్చి దండం పెట్టిపోయిండు. ఎరువులు కూడా వాడు చిల్లర దుకాణంలో కొనరు, అసలే కొనరు. ఇఫ్కోతో మాట్లాడతారు, నాగార్జునతో మాట్లాడతారు, డైరెక్ట్ కంపెనీకి మాట్లాడుకుంటారు. ఇగో మా గిన్ని బస్తాలు డిఏపి, గిన్ని బస్తాలు యూరియా, గిన్ని బస్తాలు పొటాష్ కావన్నా ఊళ్ళోకి వచ్చి దించిపోతారు. కంపెనీ వాడే పోవుడు దుకాణం పోయి నెత్తి మీద తెచ్చుకుని లేదు, కంపెనీ వాడే వచ్చి దండం పెట్టి ఇచ్చిపోతాడు. అందరికన్నా 10 రూపాయలు తక్కువ, బస్తాకు 10 రూపాయలు తక్కువ. రెగ్యులర్గా ఉంటారు కదా వాళ్ళు ఖచ్చితంగా. కాబట్టి అట్లా యూనిటీ ఉంటే మీ క్లస్టర్ లోపల కూడా రేపు ఒక ట్రాక్టర్లు కొన్నా, ఒక బస్తాలు కొన్నా, ఏది కొన్నా ఆ స్పిరిట్ మీరు క్రియేట్ చేయవచ్చు. ఒక ఏలుతో కొడితే దెబ్బ తలగది, పిడికిలు పెట్టి కొడితే తలుగుతుంది. రైతులు ఎవరికి వాళ్ళే ఉంటే అనుకున్న ఫలితం రాదు. అదే రైతుకు ఐకమత్యం ఉంటే ఎవరి పంటను కూడా నష్టపోనియరు, ఎవరి పొలం కూడా ఎండిపోనియరు, ఎవరికి కూడా ఇబ్బంది రానియరు. అది సాధించగలిగితేనే మనం బంగారు Telangana సాధించినట్టు. బంగారు Telangana బట్టి డైలాగులు కొడితే, మాట కొడితే రాదు. అది రావానంటే జరగాలి. రాష్ట్రంలో సగానికి సగం జనాభా వ్యవసాయం మీదనే బతుకుతున్నారు. ఇంకో 10% మళ్ళీ దాంట్లో పనిచేసే వాళ్ళు బతుకుతారు. ఈ ఎకానమిస్టులు కొంతమంది ఏ వ్యవసాయంతో ఏమవుతుందో అని మాట్లాడతారు. వ్యవసాయంతో ఏమవుతుందో చూపిస్తాం Telangana, మనం చూపెట్టాలి. ఈ మధ్యలో పెళ్లి పిల్లని చూడటానికి, పెళ్లి పిల్లగాని చూస్తానికి వచ్చారనుకో, ఏం చేస్తాడా పిల్లగాడు అంటే 15 ఎకరం ఉందా వ్యవసాయం చేస్తాడు అనగానే ముఖమాట పెట్టుడే. నౌకరీ చేస్తాడు అటెండర్ అంటే కూడా పర్వాలేదు. అంటే గట్ల అయిపోయింది రైతు బతుకు. వ్యవసాయం అనగానే అదేదో నామోషిలాగా వ్యవసాయం చేస్తాను చెప్పడానికి సిగ్గుపడే పరిస్థితి వచ్చింది. దాన్ని మొత్తం రివర్స్ చేసి ఏ సాయమే ఫార్మర్ ఇన్ Telangana అని చెప్పే పరిస్థితి తీసుకురావాలి. నేను Telangana లో ఒక రైతును అని చెప్పే పరిస్థితి రావాలి. రావాలంటే దయచేసి మండల సమన్వయకర్తలు చాలా ప్రాణం, తర్వాత ఏఈఓలు చాలా చాలా ప్రాణం, మీ దగ్గర ఉంటారు. రెండవది ఒక అలవాటు ఒకటి పంట కాలనీలది ఇప్పుడే కాదు, మన వీసీ ప్రవీణ్ రావు గారు వాళ్ళ బృందం అంతా సైంటిస్ట్ అంతా తయారు చేస్తున్నారు. అవన్నీ మీకు ట్రైనింగ్ ఇచ్చి చెప్తారు, మీ రైతాంగాన్ని కూడా కూర్చోబెట్టి చెప్తారు. కొద్ది రోజుల్లో జరుగుతుంది. అలవాటు ఎగ్దం రావనంటే రాదు, కానీ చెప్తారు. అంటే ఇకమత్వం చేయాలి, వ్యవసాయం చేస్తాం కానీ ఉపాయంతో చేయాలి. రామగుండం ఉన్నది, మంచిర్యాల ఉన్నది, కొత్తగూడెం ఉన్నది, బొగ్గు కార్మికులు ఉంటారు, భూములన్నీ సింగరేణికి పోయినాయి కొంత దూరం దాకా. ఎవరికి వ్యవసాయం అంతా కొనుక్క తిని బతకాలి. దాని చుట్టూ 10 కిలోమీటర్ల రైతులందరూ రిచ్గా ఉండాలి కూరగాయలు పండించి. బాధ కలిగేది ఏంటంటే టమాటాలు మదనపల్లికి వస్తాయండి, టమాటాలు బెంగళూరుకి వస్తాయి.
కోటి జనాభా హైదరాబాద్, హైదరాబాద్ చుట్టూ 30-40 కిలోమీటర్ల దూరం ధనవంతులైన రైతులు ఉండాలి. మా నందారెడ్డి గారు చూస్తున్నారు నాకు మేడ్చల్ జిల్లా సమన్వయకర్తగా. మేడ్చల్ జిల్లాల కూరగాయలు తప్ప ఇంకోటి వండియద్దు. ఎందుకంటే హైదరాబాద్ ఇంత సమీపం ఉండి ఆ రైతులు ధనికులు ఉండాలి గ్యారంటీగా, అంతే కదా. ఇట్లా ఏఈఓలతో నా మనవి, మీరున్నటువంటి ప్రాంతాలలో అర్బన్ ఏరియాస్ ఎన్ని ఉన్నాయి? మున్సిపాలిటీ ఇప్పుడు సిద్దిపేట ఉన్నది, సూర్యాపేట ఉన్నది, సిద్దిపేట వ్యవసాయం ఎక్కడ దాని టౌన్లో ఉండదు కదా, సూర్యాపేట ఎక్కడ ఉండదు కదా, కామారెడ్డి వ్యవసాయం ఎక్కడ ఉండదు, వాళ్ళు కొనుక్కొని తినాల్సింది. ఆ అవసరాలు మీరు గుర్తించాలి. గుర్తించి కూరగాయలు పండించే రైతులను కూడా ప్రోత్సాహం చేయాలి. చేస్తే వాళ్ళు కూరగాయలు పండిస్తారు, మంచిగా ఆ ఉన్న క్లస్టర్కి అంతాయి, వాళ్ళకంతాయి, అన్ని రకాలుగా బాగా లాభం జరుగుతుంది. అంటే ఇట్ట ఈ టెక్నిక్తోని కొద్దిగా ఉపాయంతో మైండ్తో పనిచేసి వ్యవసాయం చేస్తే డబ్బులు వస్తాయి అందరికీ. పండించిన ప్రతి పంట ఆన్ డిమాండ్ పోతుంది. మన పొలం కాడికి వచ్చి వాడు నింపుకొని పోతాడు ధర ఇచ్చి, మనం ట్రాన్స్పోర్ట్ ఛార్జీలు పెట్టుకునే అవసరం లేదు. ఆన్ డిమాండ్ ఉండే పంట పండించినప్పుడు అది జరుగుతుంది. కాబట్టి దిక్కులేకేదో కళ్ళకాడ అమ్ముకుంటాం అన్నట్టు కాకుండా ఆన్ డిమాండ్ అమ్ముడు పోయే పంటలు వేసే విధంగానే మనం ఆలోచన చేసుకుంటాం భవిష్యత్తులో. ఒకటి పంటల కాలనీలు తయారు చేయాలి, అది రాబోయే రోజుల్లో చేస్తారు. రెండవది చాలా ఇంపార్టెంట్ విషయం, పంటలు నియంత్రిత పంటలే వేయాలి. ఇవో ఈ పంటల కాలనీ అంటే ఈ క్లస్టర్లో ఈ మండలంలో ఈ పంట వేయాలని ఆ పంటనే వేయాలి. అప్పుడు ఏమవుతుంది, ఏఈఓ గారికి కానీ, మండల రైతు సమన్వయ సమితికి కానీ, జిల్లా రైతు సమన్వయ సమితికి కానీ, రాష్ట్రంలో సుఖేందర్ రెడ్డి గారికి కానీ లేదా మంత్రి గారికి కానీ కంప్యూటర్లో ఉంటుంది Telangana లో ఏ ఎకరంలో ఏ పంట ఉన్నది. ఇప్పుడు ఎవరికైనా తెలుసా అండి? తెలుసా? తెలుగు ధర్మమే జయం, చీకట్లకు బాణం కొట్టి నడుతుంది కథ. అట్లా ఉండద్దు. Telangana లో ఏ ఎకరంలో ఏ గుంటలో ఏ పంట ఉన్నది అంటే మాకు ఈ సంవత్సరం టొమాటో ఎంత వస్తుంది, ఈ సంవత్సరం మాకు వరి ధాన్యం ఎంత వస్తుంది, ఈ సంవత్సరం మా రాష్ట్రంలో మక్కలు ఎన్ని పండుతాయి, కాటన్ ఎంత పండుతుంది అని లెక్క ఉంటే పద్ధతి తెలుస్తుంది. అంటే మనకు మార్కెట్ కమిటీలు ఉన్నాయి, ధాన్యం మార్కెట్ కమిటీలు అమ్ముతాం. మార్కెట్ కమిటీకి నువ్వు తెచ్చేది నాకు తెలియదు, నేను తెచ్చేది నీకు తెలియదు. ఆ ఊళ్ళలో ఒకటే రోజు పోతాం. పై 500 ట్రాక్టర్లు వచ్చాయి. 500 ట్రాక్టర్ల వడ్లు జోకేంత మరి అమాలు ఉన్నారా, మనుషులు ఉన్నారా? కాంట అవుతుందా? కాదు. కాకపోతే ఏమవుతుంది, ఆడు ఉండాలి. రాత్రి ఆయనతో వర్షం కురుతుంది, మళ్ళీ వడ్లు తడిసిపోతాయి. ఫోటోలు చూస్తాం మనం పేపర్ల, టీవీలో. ఎందుకు రావాలా బాధ? ఆ దుస్థితి ఎందుకు ఉండాలి? ధాన్యం ఎట్లయితే పంట కాలనీలు వేసి పండియారనో అమ్మడం కూడా నియంత్రిత విధానంలోనే అమ్మాలి.
మండల రైతు సమన్వయ సమితిలు దీనిలో పెద్ద రోల్ ప్లే చేయాలి. రెండు మీ బాధ్యత. దయచేసి మీ ఏఈఓల కంటే కూడా మీరు ఇక్కడ ప్రాధాన్యం వహించాలి. మీ పరిధి ఏ మార్కెట్ కమిటీ కింద ఉన్నది అక్కడనే మీ ఆఫీస్ పెట్టిస్తాం. ఇప్పుడు లేని కాడ రైతు వేదిక ఉంటుంది. ఉండి ఏం చేయాలంటే ఆ మండలంలో ఏ పంట వస్తుందో మీకు తెలుసు, మీరు గ్రామాలకు అలాట్ చేయాలి. ఇగో పలానా రోజు నాడు పలానా 3 గ్రామాలు ధాన్యం తేవాలి, ఈ 2 రోజులు ఈ 3 గ్రామాల వాళ్ళు తేండి, తర్వాత లేదు. మిగిలిన 3 గ్రామాలు మళ్ళీ నెక్స్ట్ 2 డేస్. అప్పుడు రష్ రాదు, మీద పడము, ఇబ్బంది రాదు. అమ్మిండంటే అర్ధ గంట లోపల క్యాష్ జేబులో పెట్టుకుని వెళ్ళిపోతుంది. మండల రైతు సమన్వయ సమితిలు చేయాల్సింది ఏంటంటే మార్కెట్లో వ్యాపారులు ఉంటారు, మనకు తెలుసు, వాళ్ళని పట్టాలి. 1590 రూపాయలు ఉందా వడ్ల ధర, 1600 కొంటవా 1610 కొంటవా చెప్పు అని అడగాలి. కొంటామంటేనే ఈడ అమ్ముతాం, లేకపోతే ఏం చేస్తాం, సుఖేందర్ రెడ్డికి ఫోన్ చేస్తాం డైరెక్ట్గా. గద్ద దిగినట్టు దిగుతాడు సుఖేందర్ రెడ్డి. ఎక్కడ ఏ మూలకి
ఏంటండి వీడియో నచ్చిందా? అయితే ఓ లైక్ వేసుకోండి, లేదంటే ఓ కామెంట్ చేయండి. ఎప్పటికప్పుడు మా వీడియోస్ చూడాలంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.